ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మరియు స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత ఏం జరగబోతుందో వింటే మీ మతి ఎగిరిపోతుంది. అంతిమ యాత్రకు తయారీ చేసుకోండి స్నేహితులారా. ఈ రోజు ఈ సమయం సాధారణమైనది కాదు. ఈ క్షణం మీ జీవిత దిశను మార్చబోతుంది. జరగబోయే దాని వెనక ఉన్న సత్యాన్ని వింటే మొదట చాలా మంది భయపడతారు, ఆ తర్వాత ఊపిరి పీల్చుకుంటారు, అనగా శాంతిస్తారు. మరి చివర్లో కళ్లల్లో నీళ్లతో దుర్గామాత నామాన్ని స్మరిస్తారు. ఎందుకంటే ఈ రోజు నుండి మొదలయ్యే యాత్ర ఏ శరీరం యొక్క అంతిమ యాత్ర కాదు, బదులుగా ఇది మీ దుఃఖాలు, మీ కన్నీళ్లు, మీ నిస్సహాయతలు మరియు ఆ వేదన యొక్క అంతిమ యాత్ర. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా విడిచేసింది. స్నేహితులారా, మొట్టమొదటిగా మనం దుర్గామాతకి చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ దుర్గామాత, ఎవరైతే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని సత్యమైన శ్రద్ధతో మరియు విశ్వాసంతో లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత, జై దుర్గామాత అని రాస్తారో వారి ప్రతి అసంపూర్ణ కోరికలన్నీ ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నెరవేర్చు. వారి జీవితం నుండి ప్రతి చీకటిని దూరం చెయ్యి. వారి ఇంట్లో ఎప్పుడు ధనానికి లోటు రాకుండా చూడు. వారి కుటుంబంపై నీ కృపా దృష్టి ఎల్లప్పుడూ ఉంచు. ఓ సంకటమోచన మాత, కాలానికి కాలమైన వాడా, ఓ మహాకాలుడి ప్రియ స్వరూపమైన ఓ భోలానాథుడా, మేము మిమ్మల్ని ఇదే విన్నవిస్తున్నాము. ఎవరైతే చాలా అనుభవించారో, ఎవరి ఓపికకు పరీక్ష చాలా జరిగాయో, ఇప్పుడు వారి జీవితంలో శాంతి, సుఖం మరియు స్థిరత్వాన్ని నింపు. స్నేహితులారా, మీరు నిజంగా వెనక్కి తిరిగి చూస్తే మొత్తం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు అసలు సులభంగానే లేదు. మీరు ఎలాంటి రోజులు చూశారంటే నవ్వుతూ నవ్వుతూనే అకస్మాత్తుగా కళ్ళు చెమర్చాయి. మీరు ఎవరినైతే కళ్ళు మూసుకొని నమ్మారో వారి దగ్గరే మోసపోయారు. ఏ బంధువులనైతే మీరు మీ గుండెల్లో భాగం చేసుకున్నారో ఆ బంధువులే మీకు అత్యంత బాధనిచ్చారు. చాలా సార్లు భగవంతుడు కూడా మీ మాట వినడం లేదని మీకు అనిపించింది. కానీ స్నేహితులారా, ఈ రోజు నేను చాలా బాధ్యతతో ఈ మాట చెప్తున్నాను. కాళీమాత ప్రతిక్షణం మిమ్మల్ని గమనిస్తూనే ఉంది. కేవలం సమయం నిర్ణయించబడింది. ఈ రోజు అనగా రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు కొన్ని విషయాల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఇవే చిన్న చిన్న విషయాలు మీ రాబోయే పూర్తి సంవత్సరానికి పునాది వేయబోతుంది. ఈ రోజు తర్వాత ఏ నిర్ణయాన్ని కోపంలో తీసుకోవద్దు. ఏ వ్యక్తి యొక్క తీయని మాటలకు లోనై వెంటనే నమ్మేయకండి. ఈ రోజు తర్వాత మీరు ఎంత శాంతంగా ఉంటే అదృష్టం అంతగా మీ పక్షాన పనిచేస్తుంది. ఈ రోజు ఎవరిని అపశబ్దాలు అనడం, ఎవరినైనా అవమానించడం లేదా మనసులో ద్వేషం ఉంచుకోవడం మీకు నష్టదాయకం కావచ్చు. ఎందుకంటే ఈ రోజు నుండి మీ కర్మలు చాలా వేగంగా ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీ జాతకంలో ఒకసారి మూడు శక్తివంతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి యోగం అనగా సంయోగం చాలా తక్కువ మంది జీవితంలో వస్తుంది. ఇదే కారణం వల్ల మీరు గత కొంతకాలంగా మానసికంగా చాలా భారంగా అనుభవిస్తున్నారు.
తలపై ఏదో బరువు పెట్టినట్లుగా. కానీ ఇప్పుడు ఆ యోగాలే నెమ్మదిగా ఆ బరువును తొలగించబోతున్నాయి. ఈ యోగాల ప్రభావం వల్ల ఆగిపోయిన ధనం తిరిగి వచ్చే సంకేతాలు లభిస్తాయి. ఉద్యోగం లేదా పనుల్లో ఉన్న అడ్డంకులు అకస్మాత్తుగా తొలగి దారి కనిపిస్తుంది. మరియు మిమ్మల్ని ఎవరైతే బలహీనులని భావించారో ఆ వ్యక్తులు మీ బలాన్ని చూసి మౌనంగా ఉండిపోతారు. స్నేహితులారా, రాహు మరియు కేతులు కూడా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జాతకంలో ప్రత్యేక స్థితికి వస్తున్నారు. ఇప్పుడు భయపడవలసిన అవసరం కూడా లేదు. రాహు మరియు కేతువులు గనక సరైన దిశలో సక్రియమైతే జీవితాన్ని భూమి నుండి ఆకాశం వరకు తీసుకెళ్లగలవు. మీరు కొంచెం సంయమనం వహించండి, కొంచెం ఓపిక పట్టండి మరియు మీ పనిపై నిజాయితీగా దృష్టి పెట్టండి. మిగిలిన పనిని రాహు మరియు కేతువులు స్వయంగా చేస్తారు. అకస్మాత్తుగా మీకు అలాంటి అవకాశాలు కూడా లభిస్తాయి. వాటి గురించి మీరు ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు. ఇప్పుడు చాలా మంది శని ఏలినాటి శని అనగా సాటేసాతి గురించి భయపడుతుంటారు. స్నేహితులారా, నేను మీకు స్పష్టమైన మాటల్లో చెప్తున్నాను, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో శని ఏలినాటి శని ప్రభావం మీకు భయం కాదు, ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఎవరైతే మీకు కుట్రలు చేస్తున్నారో, ఎవరైతే మీ వెనుక మీకు నష్టం కలిగించాలని ఆలోచిస్తున్నారో వారి దారులు దానంతటా అవే మూసుకుపోతాయి. శని న్యాయ దేవుడు, ఎప్పుడు కూడా న్యాయం మీ పక్షాన రాబోతుంది. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో జరిగే శక్తి మార్పులను మీరు స్వయంగా అనుభవిస్తారు. మనసు కొంచెం తేలికగా అనిపిస్తుంది, కారణం లేని ఆందోళన తగ్గుతుంది, నిద్రలో మెరుగుదల వస్తుంది మరియు మనసులో ఎక్కడో ఒక చోట ఇక ఏదో మంచి జరగబోతుంది అనే నమ్మకం అయితే కలుగుతుంది. ఇదే కాళీమాత కృపకు మొదటి సంకేతం. ఈ సమయమే మిమ్మల్ని మీరు బలహీనులుగా కాదు, దైవంచే ఎంచుకోబడిన వారుగా భావించాలి. మరియు ఈ ఇరవై నాలుగు గంటల తర్వాత నెమ్మదిగా మీ జీవితంలోకి రాబోయే ఆ మార్పును అనుభవించడానికి ప్రయత్నించండి. ఈ మార్పు తుఫానులా రాదు, ఒక చల్లని గాలిలా వస్తుంది. అది మిమ్మల్ని లోపల నుండి ప్రశాంతంగా ఉంచుతుంది. నెలల తరబడి మీరు ఏ విషయాల గురించి ఇబ్బంది పడ్డారో ఆ విషయాల గురించి ఇప్పుడు మనసు అంత భారంగా అనిపించదు. ఇదే మొదటి సంకేతం. కాళీమాత మీ మొర విన్నదని మరియు మహాకాలుడి కృప కూడా మీ జీవితంలో సక్రియం అయిందని, గత సమయంలో మీతో ఏదైతే తప్పు జరిగిందో దానికి అతిపెద్ద కారణం ఏంటంటే మీరు మనసుతో ఎక్కువగా నమ్మరు మరియు మెదడుతో తక్కువగా ఆలోచిస్తారు. మీరు ప్రతి ఒక్కరిని కూడా మీ వారిగా అనుకుంటారు, ప్రతి ఒక్కరి మాటలు నమ్మేస్తారు. కానీ ఇప్పుడు సమయం మారుతుంది. ఈ రోజు తర్వాత మీరు భావోద్వేగాలకు లోనై ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోకూడదు. ఎవరైనా అకస్మాత్తుగా చాలా తీయగా మాట్లాడుతుంటే, అతిగా ప్రేమను చూపిస్తుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో మంచి విషయాలతో పాటు పరీక్షలు కూడా వస్తాయి. ఈ పరీక్షల్లో ఎవరైతే నెగ్గుతారో వారే మీతో పాటు ముందుకు వెళ్తారు. ఇప్పుడు ఆ అద్భుత ప్రభావం గురించి కూడా తెలుసుకుందాం. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ మనసు మరియు శరీరంపై కనిపిస్తుంది. స్నేహితులారా, చాలా మంది గత కొన్ని నెలలుగా నిద్ర సమస్యలు ఉండేవి, పదే పదే పీడకలు రావడం లేదా కారణం లేకుండా గందరగోళం చెందడం జరిగేవి. ఈ రోజు తర్వాత ఆ పరిస్థితి నెమ్మదిగా తగ్గుతుంది. మనసు శాంతిస్తుంది, ఆలోచనలో స్పష్టత వస్తుంది మరియు మీరు మీ నిర్ణయాల పట్ల మునుపటి కంటే ఎక్కువ ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. ఇది గ్రహాల గతి ఇప్పుడు మీ పక్షాన తిరిగిందని చెప్పడానికి సంకేతం. మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడితే ఇక్కడ కూడా పెద్ద మార్పు కనిపిస్తుంది. ఎవరైతే ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో వారికి కేవలం మాటలే కాకుండా అవగాహన కూడా ఉన్న వ్యక్తి తోడు లభిస్తుంది. ఇప్పటికే బంధంలో ఉన్న వారికి అపార్థాలు తొలగిపోయే సమయం కూడా వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, నేటి నుండి అహంకారాన్ని బంధాల మధ్యలోకి అయితే రానివ్వకండి. ఒక చిన్న విషయాన్ని సమయం ఉండగానే సర్దుకుంటే ఒక పెద్ద బంధం విడిపోకుండా కాపాడుకోవచ్చు. మరి కాళీమాత ఆశీర్వాదం అప్పుడే స్థిరంగా ఉంటుంది. మనం మన ప్రవర్తనలో శాంతిని మరియు సత్యాన్ని ఉంచినప్పుడు. కెరియర్ మరియు పని పరిస్థితుల గురించి కూడా మీ మనసులో చాలా ప్రశ్నలు ఉండేవి. కష్టం చాలా ఉంది కానీ ఫలితం లేదని ఎప్పుడు అనిపించేది. అదృష్టం కలిసి రావడం లేదని అనిపించేది. కానీ ఇప్పుడు ఏర్పడుతున్న యోగాల ప్రభావం వల్ల మీ కష్టం అందరి కళ్ళల్లో పడుతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు తక్కువ అంచనా వేసిన వారే మీ సలహాలను, మీ ప్రతిభను అంగీకరిస్తారు. రాబోయే రోజులలో మీ యోగ్యతను నిరూపించుకోవడానికి ఒక పూర్తి అవకాశం లభిస్తుంది. అప్పుడు భయపడకండి, వెనక్కి తగ్గకండి. ధనం విషయంలో కూడా నెమ్మదిగా మెరుగుదల కనిపిస్తుంది. అకస్మాత్తుగా ఒకే రోజులో పెద్ద ధన లాభం రాకపోవచ్చు, కానీ నిలిచిపోయిన డబ్బు, ఆగిపోయిన లావాదేవీలు వేగవంతమవుతాయి. అనవసర ఖర్చుల నుండి నేటి నుండి దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఈ రోజు తర్వాత మీరు ఆలోచించి డబ్బు ఖర్చు చేస్తే రాబోయే నెలలో మీకు ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. మరియు లక్ష్మీమాత కృప వల్ల ధనం వస్తుంది, కానీ దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం మీ బాధ్యత. కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఇక్కడ కూడా చాలా మారుతుంది. మీ ఇంట్లో అయితే చాలా కాలంగా ఒత్తిడి, వాదనలు లేదా మనస్పర్ధలు జరుగుతున్నాయో అక్కడ నెమ్మదిగా శాంతి నెలకొంటుంది. ఎవరైనా పెద్దవారి సలహా లేదా ఆశీర్వాదం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజు తర్వాత తల్లిదండ్రులు లేదా ఇంట్లోని వృద్ధుల మాటలను తేలికగా తీసుకోకండి, ఎందుకంటే వారి మాటల్లో ఇప్పుడు ఒక ప్రత్యేక శక్తి దాగి ఉంది. ఇప్పుడు ఒక అత్యంత ముఖ్యమైన విషయం స్నేహితులారా, ఈ రోజు మీ బలహీనతలను ఎవరి ముందు బయట పెట్టకండి. ప్రతి ఒక్కరికి మీ ఇబ్బందులు చెప్పుకోవడం ఈ సమయంలో మంచిది కాదు. మౌనంగా మీ పని మీద శ్రద్ధ పెట్టండి, మీ లక్ష్యం మీద ఫోకస్ చేయండి. మిమ్మల్ని నిజంగా తమ వారిగా భావించేవారు వారే మీ పక్కన నిలబడతారు. స్నేహితులారా, రాబోయే సమయం మీకు నిజంగా వరంలా మారాలంటే మీరు కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ చుట్టూ పనిచేస్తున్న శక్తి చాలా వేగంగా ఉంది. ఇదే కారణం వల్ల చిన్న చిన్న కర్మలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఇకపై అశ్రద్ధకు తావు లేదు. ఈ రోజు తర్వాత ఏ పనిని వాయిదా వేయకండి, ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే అవకాశం పదే పదే రాదు. చాలా సార్లు భగవంతుడు సంకేతాలు ఇస్తాడు, కానీ మనం బద్ధకం లేదా భయం వల్ల వాటిని గుర్తించము. ఇకపై అలా అస్సలు చేయకండి. ఆరోగ్యం విషయంలో కూడా గతంలో ఉన్న ఇబ్బందుల నుండి నెమ్మదిగా ఉపశమనం అయితే లభిస్తుంది. ముఖ్యంగా మానసిక అలసట, తల భారంగా ఉండడం, కారణం లేని చిరాకులు లేదా గుండెల్లో భారంగా ఉండడం ఇవన్నీ ఇప్పుడు తగ్గడం మొదలవుతాయి. అయితే దీని అర్థం మీరు మీ శరీరాన్ని నిర్లక్ష్యం చేయాలని కాదు. ఈ రోజు తర్వాత అర్ధరాత్రి వరకు మేల్కొనడం, అతిగా ప్రతికూల వార్తలు వినడం లేదా నిరంతరం ఆందోళన చెందడం మీకు నష్టదాయకం. మరి కాళీమాత ఆశీర్వాదం అప్పుడే పూర్తి స్థాయిలో పనిచేస్తుంది.
మనం మన శరీరాన్ని మరియు మనసును గౌరవించినప్పుడు. మరి చాలా మంది మనసులో ఒక ప్రశ్న అయితే ఉంటుంది, అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మేము ఎవరికి చెడు చేయలేదు కదా, మరి మాకే ఎందుకు ఈ దుఃఖం దక్కింది అని. దీనికి సమాధానం ఇప్పుడు నెమ్మదిగా మీ ముందుకైతే వస్తుంది. మీతో ఏదైతే అన్యాయం జరిగిందో, ఏ అవమానం అయితే మీరు భరించారో దాని లెక్క పైన వ్రాయబడింది. రాబోయే కొద్ది సమయంలో మీరే స్వయంగా చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వారు తమ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. మీరు ఏమి చేయవలసిన అవసరం అయితే లేదు. ప్రతీకారం తీర్చుకోవద్దు, వివరణలు ఇవ్వవద్దు. శాంతిగా మీ దారిలో వెళ్ళండి. న్యాయం దానంతట అదే జరుగుతుంది. ఇప్పుడు ఆ మూడు మహాశక్తివంతమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వీటి గురించి మనం ముందే సంకేతం ఇచ్చాం. ఇవి చాలా సాధారణమైనవి, కానీ వీటి ప్రభావం చాలా లోతుగా ఉంటాయి. మొదటిది, ఈ రోజు సాయంత్రం ఆరు తర్వాత మీకు ఎప్పుడు సమయం దొరికిన మనసులో కాళీమాత పేరు తలుచుకుంటూ మీ జీవితంలోని ఆ మూడు విషయాలు గుర్తు చేసుకోండి. వాటి పట్ల మీరు నిజంగా కృతజ్ఞతతో ఉన్నారు. అవి చిన్నవైనా సరే కృతజ్ఞత భావం మీ అదృష్ట ద్వారాలు తెరుస్తుంది. మరియు రెండవది, రాబోయే ఏడు రోజుల పాటు ఏ అవసరంలో ఉన్న వాడిని అవమానించకండి. వీలైతే ఒక వ్యక్తిని నిస్వార్థంగా సహాయం చేయండి, అది మాటల ద్వారా అయినా లేదా ప్రవర్తన ద్వారా అయినా. మరియు మూడవది, ఈ రోజు తర్వాత అబద్ధం మరియు మోసానికి దూరంగా ఉండండి. విషయం ఎలా ఉందో అలాగే చూడండి. ఈ సమయంలో సత్యం యొక్క చిన్నపాటి అనుసరణ కూడా పెద్ద అద్భుతాన్ని చేస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు ప్రేమ జీవితం యొక్క మరో నిజం బయటకు వస్తుంది. కొందరి జీవితంలో ఒక మలుపైతే రాబోతుంది. అప్పుడు వారికి అర్థమవుతుంది తాము ఏ బంధాన్ని పట్టుకొని కూర్చున్నారో అది వారిని ముందుకు వెళ్ళనివ్వడం లేదని. అలాంటి వారికి ఈ సమయం భావోద్వేగ పరంగా కూడా కష్టంగా అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, కొన్నిసార్లు ఒకరు వెళ్లడమే మరొక మంచి వ్యక్తి రావడానికి దారి తీస్తుంది. కాళీమాత ఎవరినైనా దూరం చేస్తే చేతులు ఖాళీగా ఉంచదు. ఆమె జీవితంలో అంతకంటే మెరుగైన భావోద్వేగ సమతుల్యతను పంపిస్తుంది. కెరియర్ మరియు ధన రంగంలో కూడా ఇప్పుడు ఒక విభిన్న పరిస్థితి ఏర్పడుతుంది. చాలా కాలంగా ఒకే చోట ఆగిపోయిన వారికి అకస్మాత్తుగా దిశ మార్చాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన భయంకరమైనది కాదు, చాలా అవసరమైనది. ఒకవేళ మనసు పదే పదే చెప్తుంటే ఇప్పుడు ఏదైనా కొత్తగా చేయాలి అని, అప్పుడు ఆ గొంతును విస్మరించకండి. రాబోయే రోజుల్లో ఏదైనా వ్యక్తి లేదా సమాచారం మీ ముందుకు వచ్చి మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కేవలం గమనించండి, తొందరపాటులో పెద్ద రిస్క్ తీసుకోకండి, కానీ అవకాశాన్ని గుర్తించి వెనక్కి కూడా తగ్గకండి. స్నేహితులారా, ఇప్పుడు ఒక లోతైన విషయం అర్థం చేసుకోండి. ఈ రోజు తర్వాత మీరు పదే పదే మీ పాత దుఃఖాలను గుర్తు చేసుకుంటే, పాత గాయాలను కెలికితే మీరు మీ దారిలో మీరే అడ్డంకులు సృష్టించుకుంటారు. గడిచిన దానిని వదిలేయండి. మీ జీవితం యొక్క తదుపరి అధ్యాయం ఇప్పుడు వ్రాయబోతుంది. మరి కాళీమాత మరియు మహాకాలుడి కృపతో ఈ అధ్యాయం మునపటి కంటే చాలా ప్రకాశవంతంగా ఉండబోతుంది. స్నేహితులారా, ఇప్పుడు మీరు అత్యంత శ్రద్ధ వహించవలసిన విషయం మీ అలవాట్లు. ఎందుకంటే గ్రహాల సహకారం మనిషి తన దారికి తానే అడ్డంకి కానంత వరకు మాత్రమే ఉంటుంది. ఈ రోజు తర్వాత మీ జీవితంలోకి వచ్చే అవకాశాలు చాలా నిశ్శబ్దంగా వస్తాయి. అవి శబ్దం చేయవు, డబ్బులు కొట్టవు. అందుకే మీరు ప్రతిదానిని అతిగా ప్రదర్శనతో లేదా తొందరపాటుతో గుర్తించాలని చూస్తే చాలా సంకేతాలు మీ కళ్ల ముందే దాటిపోతాయి. ఇప్పుడు సమయం నిలకడగా ఉండడానికి, లోతుగా ఆలోచించడానికి మరియు అంతరాత్మ మాట వినడానికి మీరు గనుక ఒక అలవాటును అలవర్చుకుంటే మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అది సంయమనం. మాట్లాడడంలో సంయమనం, నిర్ణయాల్లో సంయమనం మరియు స్పందనలో సంయమనం. ఈ రోజు తర్వాత ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టడానికి చూస్తే, మీ ఓపికను పరీక్షిస్తే అదే మీ పెద్ద పరీక్షని అర్థం చేసుకోండి. ఆ సమయంలో మీరు శాంతంగా ఉండిపోతే శనిదేవుడు స్వయంగా మీకు అండగా నిలుస్తారు. కానీ మీరు అదే క్షణంలో కోపంతో ఊగిపోతే ఆ చిన్న తప్పు పెద్ద నష్టానికి కారణం కావచ్చు. ఇప్పుడు మరో ముఖ్యమైన సంకేతం గురించి కూడా తెలుసుకుందాం. రాబోయే రోజులలో కొందరికి అకస్మాత్తుగా పాత వ్యక్తుల నుండి మెసేజ్ లేదా ఫోన్ కాల్ రావచ్చు. ఎవరితో అయితే చాలా కాలంగా మాటలు లేవో వారు అకస్మాత్తుగా ముందుకు రావచ్చు. ఆ సమయంలో భావోద్వేగాలకు లోనై వెంటనే ఒక నిర్ణయానికి రాకండి, వెంటనే దూరం పెట్టకండి, అలాగని వెంటనే పూర్తిగా కలిసిపోకండి. ప్రతి బంధానికి ఇప్పుడు సమయం ఇవ్వండి, పరీక్షించండి, ఆ తరువాతే ముందుకు వెళ్ళండి. ఇదే సమతుల్యత మిమ్మల్ని మోసాల నుండి కాపాడుతుంది. ఆరోగ్యం గురించి ఇప్పుడు మరో సంకేతం బయటకు వస్తుంది. కొందరికి అనిపిస్తుంది శరీరం బాగుంది కానీ మనసు భారంగా ఉందని. దీనికి కారణం మీరు చాలా కాలంగా మీ భావాలను అణిచిపెట్టుకున్నారు. ఈ రోజు తర్వాత మీకు ఏడవాలనిపిస్తే ఏడ్చేయండి. మీ మాటలను ఎవరైనా నమ్మకమైన వారితో చెప్పండి, లేదా కాళీమాత ముందు కూర్చొని మనసులో అంతా చెప్పేయండి. భావాలను అణుచుకోవడం వల్ల కాదు, వాటిని అంగీకరించడం వల్లే మనసు తేలికపడుతుంది. ఈ తేలికదనమే ముందు ముందు మీ శక్తిని ఎన్నో రెట్లు పెంచుతుంది. ధనం మరియు పని రంగంలో ఇప్పుడు ఒక సూక్ష్మమైన కానీ శక్తివంతమైన మార్పు జరగబోతుంది. మీకు అనిపిస్తుంది పని అదే, కష్టం అదే, కానీ ఫలితాలు వేరుగా దక్కుతున్నాయని. ఇది మీ జాతకంలో ఇప్పుడు కర్మఫలం వేగంగా అందడం మొదలయ్యిందని చెప్పడానికి సంకేతం. అందుకే ఈ రోజు తర్వాత ఏ పనిని అరకొర మనసుతో చేయకండి. చిన్నదైనా పెద్దదైనా పూర్తి మనసుతో చేయండి. కాళీమాత కృప అక్కడే స్థిరంగా ఉంటుంది. ఎక్కడైతే మనిషి తన పనిని పూజగా భావించి చేస్తాడో కుటుంబ విషయాల్లో కూడా ఒక ముఖ్యమైన మాట బయటకు వస్తుంది. రాబోయే సమయంలో ఒక సభ్యుడి ఆరోగ్యం లేదా చింత మిమ్మల్ని కొంచెం భావోద్వేగానికి గురి చేయవచ్చు. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. మీ చింతే ఆ వ్యక్తికి రక్షణ కవచంలా మారుతుంది. కేవలం కుటుంబం మధ్యలో ఏదైనా పాత వివాదాన్ని మళ్లీ లేవనెత్తకండి. పాత విషయాలను నేటితో అక్కడే వదిలేయండి. మీ ఇంటి శాంతికి మంచిది. స్నేహితులారా, ఇప్పుడు ఆ చిన్న తప్పు గురించి కూడా తెలుసుకోండి. ఇది చాలా మంది ఈ సమయంలోనే చేస్తుంటారు. ఆ తప్పు ఏమిటంటే ఇతరుల ఎదుగుదలతో తమను తాము పోల్చుకోవడం. ఈ రోజు నుండి మీరు గనుక ఇతరుల దగ్గర ఏముంది, మీ దగ్గర ఏది లేదు అని చూడడం మొదలు పెడితే మీ దృష్టి మీ దారి నుండి మళ్ళుతుంది. గుర్తుంచుకోండి, మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మీకు దక్కి తీరుతుంది. కానీ దాని టైమింగ్ వేరుగా ఉండవచ్చు. పోలికలు వదిలేయగానే మీ జీవితంలో సంతృప్తి వస్తుంది మరియు దానితో పాటు వేగంగా పురోగతి వస్తుంది. ఇదే ఆ నిర్ణయాత్మక మలుపు. ఇక్కడి నుండే కాళీమాత మరియు మహాకాళుడి కృప పూర్తి స్థాయిలో మీ జీవితంలోకి దిగుతుంది. ఈ కృప ఏదో పెద్ద శబ్దం చేస్తూ రాదు, ఒక అంతర్గత విశ్వాసంలో వస్తుంది. అది మిమ్మల్ని కారణం లేకుండా బలంగా ఉంచుతుంది. గతంలో మీరు ఏ పరిస్థితులకు భయపడ్డారో ఇప్పుడు అదే పరిస్థితులు మిమ్మల్ని భయపెట్టలేవని మీరు గుర్తిస్తారు. మీ ప్రార్థనలు అంగీకరించబడ్డాయని చెప్పడానికే ఇదే అతిపెద్ద ఆధారం. రాబోయే రోజుల్లో మీకు కొన్ని సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. మొదటి సంకేతం, ఏ పనుల్లో అయితే పదే పదే ఆటంకాలు వచ్చేవో అవి దానంతట అవే సులభం కావడం మొదలవుతాయి. రెండవ సంకేతం, కొందరు వ్యక్తులు గతంలో మీకు వ్యతిరేకంగా ఉండేవారు ఇప్పుడు మీకు అనుకూలంగా మారడం కనిపిస్తుంది. మూడవ సంకేతం, మీకు పదే పదే కాళీమాత లేదా మహాకాళుడి పేరు మీ మనసులో కారణం లేకుండా వస్తుంది. ఇది సాధారణ విషయం కాదు. ఇది మీ శక్తి ఇప్పుడు దైవశక్తితో తాళమేళంలోకి వచ్చిందని సంకేతం. మీరు ఎవరికి ఏమీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదని మీరు అనుభవిస్తారు. మీతో ఉండాలనుకునే వారు నిబంధనలు లేకుండా ఉంటారు. ఉండకూడదు అనుకునే వారికి ఆపడం సాధ్యం కాదు. ఇదే పరిపక్వత మీకు మానసిక శాంతినిస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా ఇప్పుడు నెమ్మదిగా మెరుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. సమయానికి నిద్రపోవడం, మనసుకు తేలికగా ఉంచుకోవడం మరియు ప్రతికూల చర్చలకు దూరంగా ఉండడం వంటి చిన్న చిన్న అలవాట్లు మీకు పెద్ద లాభాలిస్తాయి. శరీరం లోపల శక్తి మెరుగుపడుతుందని, మనసు మునుపటి కంటే స్థిరంగా ఉందని మీకు గుర్తిస్తారు. ఇది ఏదో మందుల వల్ల కాదు, లోపల పేరుకుపోయిన అలసట తొలగిపోవడం వల్ల కలిగే మార్పు. కెరియర్ మరియు ధన రంగంలో ఇప్పుడు మీరు చేసిన కర్మ ఫలితం వచ్చే సమయం. ఈ ఫలితం అకస్మాత్తుగా కాకుండా స్థిరంగా ఉంటుంది. విషయాలు మీ నియంత్రణలో ఉన్నాయని మీకు అనిపిస్తుంది. ఖర్చులు మరియు ఆదాయం మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. వ్యాపారం లేదా ఉద్యోగంలో మార్పులు ఆలోచించే వారికి ఇప్పుడు స్పష్టత లభిస్తాయి. తొందరపాటు ఉండదు, ఆత్మవిశ్వాసం ఉంటుంది. స్నేహితులారా, కుటుంబ విషయాల్లో ఇప్పుడు అతిపెద్ద పాఠం ఏమిటంటే శాంతిగా ఉండడమే అతిపెద్ద ధనం. ఇప్పుడు మీరు చిన్న విషయాలకు స్పందించరు. అందుకే ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ మొత్తం సంవత్సర దిశను నిర్ణయించబోతుంది. ఈ సమయంలో చిన్న అశ్రద్ధ కూడా భారంగా మారవచ్చు. అందుకే రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు కొన్ని ప్రదేశాలకు పొరపాటును కూడా వెళ్ళకండి. ఈ రోజు శ్మశాన వాటికలు, నిర్మానుష్య ప్రదేశాలు, వివాదాలు జరిగే చోటు, ప్రతికూల చర్చలు జరిగే ప్రదేశాలకు దూరంగా ఉండండి. గొడవలు, కోర్టు వ్యవహారాల నుండి దూరంగా ఉండండి. నేటి రోజు శాంతి మరియు సంయమనానిది. ఆహారం విషయంలో కూడా జాగ్రత్త వహించండి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మాంసం, మద్యం, పొగాకు లేదా ఎలాంటి తమాసిక ఆహారం పొరపాటును కూడా తీసుకోకండి. గ్రహాల శక్తి నేరుగా మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఏ జీవిని కష్టపెట్టి పనిచేయకండి. ఈ రోజు సాత్విక ఆహారం తీసుకోండి. బెల్లం, తేనె లేదా మిఠాయి తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే తీపి మీ జీవితంలో మధురతకు సంకేతం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు ఏం చేయాలో అర్థం చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం చాలా శుభప్రదం. లేవగానే తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. వారి ఇంట్లో లేకపోతే మనసులో తలుచుకొని ప్రణయం చేసుకోండి. ఆ తర్వాత స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి స్నానం చేసే నీటిలో వీలైతే కొంచెం గంగాజలం కలపండి. దేవుడి ముందు దీపం వెలిగించి నన్ను కష్టాల నుండి బయటపడేసినందుకు ధన్యవాదాలు అని మొక్కుకోండి. పూజ తర్వాత ఇంట్లో అందరికీ తీపి పంచండి. ఈ రోజు దుస్తుల విషయాల్లో నలుపు, ముదురు రంగు దుస్తులు వద్దు. తెలుపు, పసుపు, క్రీమ్ లేదా తెల్ల రంగు దుస్తులు ధరించండి. సాదా సీదాగా ఉండడమే ఈ రోజు పెద్ద అలంకరణ. మాట్లాడేటప్పుడు ఎవరిని కించపరచకండి. మీరు ఈ రోజు మాట్లాడే ప్రతి మాట మీ చుట్టూ ఏడాది పొడవునా తిరుగుతూనే ఉంటుంది. ఎవరికైనా అవసరమైతే సహాయం చేయండి. మనసులో అసూయ రానివ్వకండి. ఎవరికైనా మంచి జరిగితే ఆనందించండి. రాత్రి పడుకునే ముందు మళ్ళీ కాళీమాతను స్మరించండి. పడుకునే ముందు మొబైల్ లేదా ప్రతికూల వార్తలకు దూరంగా ఉండండి. ప్రశాంతంగా నిద్రపోండి. రాబోయే ఇరవై నాలుగు గంటలు మీరు ఈ నిర్ణయాలను పాటిస్తే మీ సంవత్సరానికి బలమైన పునాది వేసినట్లే. అదే రాబోయే నెలలో రూపం దాల్చుతుంది. కాబట్టి ఎవరికి శాపం ఇవ్వకండి, ప్రతీకార భావన వద్దు. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించేయండి. ఆ క్షమ వల్లే మీ మనసు భారం తగ్గుతుంది మరియు మీరు ముందుకు వెళ్ళగలరు. ఈ రోజు కొంత సమయం ఏకాంతంగా గడపండి. కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకోండి. మీరు ఏడుపు వస్తే ఆపుకోకండి, అది శుద్ధీకరణకు సంకేతం. నేడు ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు, ఎవరికి అప్పు ఇవ్వవద్దు, వాగ్దానాలు చేయకండి, ఎందుకంటే అవి ఏడాది పొడవునా బాధ్యతగా మారతాయి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందు కొంచెం నీళ్లు చల్లండి. పనికిరాని వస్తువులను ఇంటి నుండి తీసివేయండి. ప్రతికూల చర్చలకు దూరంగా ఉండండి. నేడు మీకు ఏదైనా చిన్న పిల్లవాడు లేదా జంతువు కనిపిస్తే వారి పట్ల కరుణ చూపండి. అది ఇప్పుడు మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. నేడు ప్రయాణాలు వీలైనంత వరకు మానుకోండి. తప్పనిసరి అయితే కాళీమాత పేరు తలుచుకొని బయలుదేరండి. సాయంత్రం ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించి మౌనంగా ఉండండి. ఆ మౌనంలోనే మీకు మీ జీవిత దిశ తెలుస్తుంది. కొందరు వ్యక్తులు మీకు అకస్మాత్తుగా దూరం కావచ్చు. దాన్ని నష్టంగా భావించకండి. అది కూడా కాళీమాత, దుర్గామాత కృపే. ఎందుకంటే మీ ఎదుగుదలకు అడ్డుపడేవారు దానంతటా వారే తొలగిపోతారు. మీరు అహంకారానికి దూరంగా ఉండాలి, కృతజ్ఞతతో ఉండాలి. ఇలా చేస్తే మీకు అద్భుతమైన మార్పులు తెస్తుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ దుఃఖాల అంతిమ యాత్ర ముగిసింది. ఇప్పుడు మొదలయ్యింది ఆత్మగౌరవం, శాంతి మరియు శాశ్వత సంతోషాల యాత్ర. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.